హలో, హాయ్, నమస్తే, మీ వెంకీ. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి డాడీ గారు ప్రతి ఒక్క నియోజకవర్గానికి 3500 ఇందిరమ్మ ఇల్లు కేటాయించడం జరిగింది. సో స్థలం ఉండి ఇల్లు లేని వారిని AL 1లో, స్థలం ఇల్లు లేని వారిని AL 2లో, గతంలో ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ అయిన వాళ్ళని AL 3లో జాబితాలో చేర్చడం జరిగింది. సో అధికారుల నిర్లక్ష్యం వల్ల ఏమైందంటే, స్థలం ఉండి ఇల్లు లేని వారిని AL 3లో చేర్చడం జరిగింది. సో చాలామంది ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళని కూడా AL 1లో చేర్చాల్సిందిగా ప్రజలు కోరుకుంటున్నారు. అదేవిధంగా ఇందిరమ్మ ఇండ్లు ఎవరికైతే శాంక్షన్ అవుతుందో అక్కడికి వచ్చి అధికారులు 5,000కు 10,000కు ఇస్తేనే మీకు ఇందిరమ్మ ఇండ్లు శాంక్షన్ చేపిస్తామని అధికారులు ప్రజలను ఇబ్బంది పెడుతున్నారు. అదేవిధంగా అక్కడ ఉండే కాంగ్రెస్ నాయకులు కూడా ఆ నాయకులకే ఇల్లు, ఇందిరమ్మ ఇండ్లు వచ్చేటట్టు ఆడ అధికారులు, ఆడ లోకల్ లీడర్లు ఇబ్బంది పెడుతున్నారు. సో బీఆర్ఎస్ ప్రభుత్వంలో కూడా అదే జరిగింది. దళిత బంధు విషయంలో, డబుల్ బెడ్రూమ్ విషయంలో పైసలు తీసుకొనే పెడితే ప్రభుత్వం కూల్చేసిన దాఖలాలు ఉన్నాయి. కాంగ్రెస్ ప్రభుత్వంలో కూడా ప్రజలకు అలా ఇబ్బంది కలగకుండా అర్హులైన వారికే ఇందిరమ్మ ఇండ్లు వచ్చేటట్టు చూడవలసిందిగా నేను ప్రభుత్వాన్ని కోరుకుంటూ మీ వెంకీ. Thank you.